అక్కల్లారా చెల్లెల్లారా చిన్నారా తమ్ముల్లారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన బొమ్మలాట అతిరిపోలా వచ్చాడు రాయుడు అన్నిటికీ అడ్డం పడ్డమే ఎడలేని అసురా తిట్టుకోబాకండి బాకండి తిట్టుకోబాకండి ఈ తోలు బొమ్మలాట దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వెల్ అనుకోండి వీడేనే కనీసం ఇంటర్వెల్ అనే ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడా కానీ ఇంటర్వ్యూలు కూడా లేకుండా నాన్ గా మన జీవితంతో తోలు బొమ్మలాట ఆడేసుకుంటున్నాడు రే బుడ్డోడా ఇందులో చెప్పుకో చెప్పుకోవదాసుడు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు నాయన అది తెలియకుండానే రాష్ట్రంలో బతుకుతున్నావా మీరంతా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు యు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని బ్రతకనిస్తున్నాడా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారా చేశారో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు క్వాలిటీ మద్యాన్ని నిషేధించి కల్తీ మందు తెచ్చాడు సొంతది ఇసుక నుండి వేల కోట్లు పిండికోవచ్చని మీ నాయకుడే నేర్పించాడు ఇన్ ఉద్యోగాలు అన్ని ఉద్యోగాలు అన్నారు డిఎస్ఏసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇంకా చూడు ధరలు అక్కడ ఉన్నాయి ఆకలి తెచ్చిన రైతులే ఆకలి చర్చిలోకి చేశారు కదరాందా ఒకళ్ళకు కూడా ఏడుందమ్మా రక్షణ గాళ్ళని లేడీ బ్యాచ్ల్ని తప్పించుకుని తిరిగి ఇంటికి వస్తారని గ్యారంటీ ఉందా ఏదైనా పని చేసుకుందాం అంటే పనిచే కంపెనీలో మొత్తం పార్కొయ్యేలా చేశారు మీరు సొన్నా ఆంధ్రప్రదేశ్ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్ చేశారు కదా మీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చెక్కదనం చూశారా చెత్త కూడా పన్ను చెత్త నాయాలు చెత్త ప్రభుత్వం ఏంట్రా రా మాటలు మితి మీరుతోన్నాయి చంపుతా నాయాల చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్లో ఏంటి రా నోళ్ళు లెగుస్తున్నాయి ముడుస్తాను అయ్యాలా ఏంటి కొడుగత్తా నాయకులు డబ్బులు వస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి జోబుల నుంచి ఏమైనా మగ్గిస్తున్నారా ముక్కండి ముక్కలు నరికాయలరా త్వరగా ఎక్కువ చంపించినట్టున్నాడు ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి